హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఇవాళ బెల్లంతో సగ్గుబియ్యం పాయసం చేశానండి హెల్తీగా. సో నాకైతే బెల్లం అనేది పెద్దగా ఇష్టపడదు, కానీ ఈ బెల్లం పాయసం అయితే నాకు చాలా నచ్చిందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి అండి. దానికోసం ఫస్ట్ సగ్గుబియ్యం అయితే శుభ్రంగా కడిగి వాష్ చేసి ఒక ఒక గంట లేదంటే గంటన్నర వరకు నానబెట్టుకోవచ్చండి. మరీ ఎక్కువగా నానబెట్టేసి సగ్గుబియ్యం అనేది ఉడికేటప్పుడు మరీ ముద్దలెక్క అయిపోతుంది. సో అలా ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత పక్కనైతే పెట్టుకుందామండి. నెక్స్ట్ మనం ఏ దాంట్లో అయితే పాయసం చేయాలనుకుంటామో అదే దాంట్లో నెయ్యి వేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోండి. నేను ఇక్కడ బాదం జీడిపప్పు అయితే వేస్తున్నాను. నాకు కిస్మిస్ పెద్దగా ఇష్టం ఉండదు. సో మీకు కిస్మిస్ కూడా ఇష్టం అనుకుంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి వాటర్ పోసుకుందాము. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నాం అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలండి. నీళ్ళు కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని మొత్తం కలపెట్టుకుందామని. సో ఇలా సగ్గుబియ్యం ఉడికేటప్పుడే నేను బెల్లాన్ని కూడా పక్కన ఇట్లా కరగబెట్టుకొని జల్లెడైతే పట్టుకుంటానండి. మీకు బెల్లం అంతా ఫ్రెష్గా ఉంది అనుకుంటే మీకు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. సో మాకు ఇక్కడ ఎర్ర బెల్లం అనేది దొరుకుతుందండి. సో ఎర్ర బెల్లం తీసుకుని నేను దాన్ని ఫస్ట్ పక్కన సైడ్ కాగబెట్టుకొని తర్వాత జల్లెడ పట్టుకొని అయితే తర్వాత సగ్గుబియ్యంలో అయితే పోసుకున్నానండి. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయిందండి. చూడండి కొంచెం చిక్కగా కూడా పడింది కదా. సో ఈ టైంలో మనం డ్రై ఫ్రూట్స్ అలాగే తర్వాత ఇలాచి కూడా వేసుకుందామండి క్రష్ చేసుకొని. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం అనమాట. సో వేడి మీద పాలు పోస్తే విరిగిపోతాయండి, అందుకని కొంచెం చల్లారాక ఒక టూ టు ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లారిన తర్వాత మనం కాబెట్టుకున్న చల్లార్చిన పాలను కూడా దీంట్లో వేసుకొని కలుపుకుందామండి. అప్పుడు మీకు చల్లబడ్డాక తర్వాత కూడా ఈ సగ్గుబియ్యం పాయసం అనేది గట్టి పడకుండా ఉంటుంది. మనం వేడి మీద పాలు అనేది యాడ్ చేసేస్తే గట్టిగా అయితే అయిపోతుందండి. సో ఇది ఒక టిప్ అనమాట బెల్లంతో సగ్గుబియ్యం పాయసం చేసేటప్పుడు. చూడండి పాలు కూడా నేను వేసేసాయండి, ఎంత పలుచగా ఎంత బాగుందో కదా తినడానికి. సో ఇది కొంచెం చల్లబడిన తర్వాత కూడా అలానే ఉంటుంది, ఏం చిక్కబడుతుంది. ఎలా అనిపించింది మీకు రెసిపీ? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.